హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి విగ్రహము లాస్ట్ వీడియోలో అవుట్లైన్ తయారు చేసుకున్నాము. అలాగే అమ్మవారి విగ్రహానికి ఈరోజు ముఖ కవలికలు ఏర్పరచడం జరిగింది. అలాగే కేశాలంకరణ దమ్మిలము అమర్చడం జరిగింది. తర్వాత అమ్మవారి విగ్రహానికి చేతులు అమర్చుకున్నాము. దాంతోపాటు అమ్మవారి విగ్రహానికి పద్మపీఠము తయారు చేసుకున్నాము. తర్వాత అమ్మవారి విగ్రహానికి ఆభరణాలన్నీ కూడా తేనెమైనంతో ఆభరణాలన్నీ అమర్చుకున్నాము. గబ్బిలం నుండి జడను అమర్చడం జరిగింది. అమ్మవారి జడనందు ఐదు శిరస్సుల నాగపడిగను అలాగే చూడామణిని అమర్చుకున్నాము. పట్టు పీతాంబర వస్త్రాలు, దివ్యాభరణాలు అలాగే తేనెమైనంతో వేయడం జరిగింది. అమ్మవారు అభయహస్తమును వరదహస్తమును కలిగి ఉండి పరహస్తముల యందు కుడి పక్కన అక్షమాలను అలాగే ఎడమ పక్కన తాళపత్ర నిధిని కలిగి ఉన్నారు. అమ్మవారిని మేము మధ్యమ దశతాళం కొలతలతో తయారు చేసుకున్నాము. ఆభరణాలు వేసుకునే ఆయుధాలు అమర్చి అమ్మవారి విగ్రహము వ్యాక్స్ మోడల్లో తయారు చేయడం పూర్తిగా కంప్లీట్ చేసుకున్నాము. ఫినిషింగ్ తర్వాత అమ్మవారి విగ్రహం ఏ విధంగా తయారైంది అనేది నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇది ఈరోజు మన శిల్పశాలలో మేము చేసిన శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి విగ్రహము వ్యాక్స్ మోడలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.